Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు కాపు ఉద్యమ నేత mudragada padmanabham ఒక లేఖ రాశారు. అది చాలా సెటైరికల్గా పవన్ కళ్యాణ్ ఎద్దేవా చేసేలా కూడా ఆ లేఖ ఉంది. ఆ లేఖలోని కొన్ని అంశాలు అయితే చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. లాస్ట్ లైన్ అయితే ఏకంగా ఆ పంచ్ డైలాగ్ పేలిందనే చెప్పాల్సి ఉంటుంది. ముద్రగడ తన లేఖలో ప్రస్తావించారు. 2019 ఎన్నికల ముందు కవాతు సందర్భంగా కిర్లంపూడి వస్తామని కబురు పంపారు. అయోధ్య వెళ్ళొచ్చిన తర్వాత కిర్లంపూడి వస్తామని మరోసారి కబురు పంపించారు. ఎటువంటి కోరికలు లేకుండా మీతో కలుస్తానని తాను చెప్పాను. అన్ని వర్గాలకు న్యాయం జరగడం కోసం పార్టీని ముందుకు తీసుకెళ్లడానికి నా వంతు కృషి చేయాలని, ఎటువంటి ఫలితం ఆశించని సేవ మీతో చేయించాలని అనుకున్నానండి. మన ఇద్దరి కలయిక జరగాలని యావత్ జాతి చాలా బలంగా కోరుకుంది. వారి అందరి కోరిక మేరకు నా గతం, నా బాధలు, అవమానాలు, ఆశయాలు, కోరికలు అన్నీ మరిచి మీతో ప్రయాణం చేయడానికి సిద్ధపడ్డానండి. అవమానాలంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గతంలో అధికారంలో ఉన్నప్పుడు mudragada padmanabham కుటుంబ సభ్యుల్ని ఆయన ఎలా విధించారు అన్నది కాపు ఉద్యమం సందర్భంగా అందరికీ తెలిసిందే. కానీ అవన్నీ కూడా మర్చిపోయి మీతో రావాలనుకున్నానని mudragada padmanabham చెప్తున్నారు. రాష్ట్రంలో ఒక కొత్త రాజకీయ ఒరవడి తీసుకురావాలని చాలా బలంగా ప్రయత్నం చేద్దామని ఆశించామండి. అంటే కొత్త రాజకీయ ఒరవడి కోసం తెద్దామని భావించాను. మీరు అదే ఆలోచనతో ఉన్నానని నమ్మాను. కానీ దురదృష్టవశాత్తు నాకు మీరు ఆ అవకాశం ఇవ్వలేదండి. చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు మొత్తం టీడీపీ క్యాడర్ బయటకు రావడానికి భయపడి ఇంచుమించు ఇళ్ళకే పరిమితం అయిపోయారండి. అటువంటి కష్టకాలంలో తమరు జైలుకు వెళ్ళి వారికి భరోసా ఇవ్వడం అన్నది సామాన్యమైన విషయం కాదండి. చరిత్ర తిరగరాసినట్టయింది అంటూ కూడా ఎద్దేవా చేశారు. వారి పరపతి విపరీతంగా పెరగడానికి ఎవరు ఎన్ని చెప్పినా మీరే కారణమని బల్లగుద్ది చెప్పగలమండి. చంద్రబాబు నాయుడు పరపతి ఇస్తోంది పవన్ కళ్యాణ్ అని mudragada padmanabham అభిప్రాయపడుతున్నారు. గౌరవ ప్రజలు ఇంచుమించుగా అందరూ మిమ్మల్ని ఉన్నత స్థానంలో చూడాలని తహతహలాడుతున్నారండి. పవర్ షేరింగ్ కోసం ప్రయత్నం చేసి అసెంబ్లీ సీట్లు 80, 2 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ముందుగా మిమ్మల్ని చేయమని కోరి ఉండాలండి. ఆ సాహసం మీరు చేయలేకపోవడం చాలా బాధాకరం. అంటే 2 ఏళ్ళు పవర్ షేరింగ్, అది కూడా తొలుత ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉండాలని అడగాల్సింది, కానీ చేయలేకపోయారంటున్నారు. 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో డబ్బు కోరడం కానీ, పదవుల కోసం పెద్ద నాయకుల గుమ్మాల వద్ద పడిగాపులు కాయడం కానీ చేయలేదండి. భగవంతుణ్ణి ఆ పరిస్థితి రాకుండా చేయమని తరచూ కోరుకుంటున్నానని కూడా ముద్రగడ చెప్పారు. కానీ మీలాగా గ్లామర్ ఉన్నవాడిని కాకపోవడం, ప్రజలలో పరపతి లేని వాడిని అవ్వడం వల్ల మీ దృష్టిలో నేను లాస్ట్ గ్రేడ్ వ్యక్తిగా మరియు తుప్పు పట్టిన ఇనుము లాంటి వాడినిగా గుర్తింపు పడడం వల్ల మీరు వస్తారని చెప్పి రాలేకపోయారు అని కూడా ముద్రగడ చెప్తున్నాము. ఇవన్నీ వదిలేస్తే ఇక లాస్ట్లో డైలాగ్ మాత్రం చాలా ఘాటుగానే ఉంది. మీ నిర్ణయాలు మీ చేతుల్లో ఉండవు, ఎన్నో చోట్ల పర్మిషన్లు తీసుకోవాలండి. పవన్ కళ్యాణ్ ఉద్దేశించి మీరు చేయాలనుకున్నా చేయలేరు, ఎన్నో చోట్ల పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుందని అంటున్నారు. అంటే చంద్రబాబు నాయుడు దగ్గర పర్మిషన్ తీసుకోవాలి అని ఇండైరెక్ట్గా చెప్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే కిర్లంపూడి వచ్చి కలుస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ ముద్రగడ పద్మనాభంని కలవడానికి అయితే వెళ్ళలేదు. బహుశా తను రాకపోవడానికి చంద్రబాబు నాయుడు పర్మిషన్ ఇవ్వలేదేమో అన్న అభిప్రాయంతోనే ముద్రగడ ఈ వ్యాఖ్య చేసినట్టుగా ఉంది. పవన్ కళ్యాణ్ రాకపోవడానికి చంద్రబాబు పర్మిషన్ ఇవ్వలేదేమో అన్నట్టుగా. మీ పార్టీ పోటీ చేసే 24 మంది కోసం నా అవసరం రాదు, రాకూడదని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను, ఆల్ the best అంటూ mudragada padmanabham తన లేఖను ముగించారు. సో ఓవరాల్గా అయితే పవన్ కళ్యాణ్ వస్తానని రాలేదు కిర్లంపూడికి, బాధనైతే ముద్రగడ అర్థం చేసుకున్నట్టుగా ఉన్నారు. మీరు చాలా చోట్ల పర్మిషన్లు తీసుకోవాల్సి ఉంటుంది అని.